భారతదేశం ఇప్పుడు 142 కోట్ల మందితో ఉంది. 1.4 బిలియన్ పీపుల్స్ అయితే ఉన్నాయి పాపులేషన్. కానీ ఇందులో నిజానికి మనకి సంబంధం లేని బయట దేశాల నుండి, ముఖ్యంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి దేశాల నుండి వచ్చినటువంటి వారు, మయన్మార్ నుండి వచ్చినటువంటి ఈ రోహింగ్యాలందరూ దాదాపు 8 కోట్ల మంది ఉన్నారు. అంటే మనం నిజానికి 134 కోట్ల మంది మాత్రమే. 134 కోట్ల మంది ఉండాల్సిన మనం ఈరోజు 142 కోట్ల మంది అయ్యాం. ఎందుకంటే వాళ్ళ సంతానం వాళ్ళు విపరీతంగా పెంచుకుంటారు. వాళ్ళు అమాయకంగా రావడం, తర్వాత మన మీద ఏమొచ్చేసి దౌర్జన్యాలు చేయడం. ఇది పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళని బయటికి పంపించడం పెద్ద తలకాయ నొప్పి అయింది. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఎన్ఆర్సీ తీసుకొచ్చారు, నేషనల్ రిజిస్టర్స్ సిటిజన్స్. దీని మీద చాలామంది కుహనా మేధావులందరూ ఫైట్ చేసి దాన్ని అప్పుడు అమలు అవ్వకుండా చేశారు. ఆ తర్వాత అంటే ఆ రోజు కూడా బీజేపీ అసలు దీని మీద ఏ విధంగా వీళ్ళు స్పందిస్తారు, ఎంతమంది ఉన్నారు చూద్దామని ఒక ట్రైల్ వేసింది. ఆ విధంగా డైరెక్ట్గా చేస్తే ఎవరో కూడా మనం పంపించలేం. ఇన్ని కోట్ల మందిని పంపించడం అనేది అంత ఆషామాషి కాదు. ఈరోజు అమెరికా పంపిస్తుందంటేనే 7,50,000 మంది భారతీయులు పంపించడానికి తలకాయ ప్రాణం తోక్కొచ్చింది. ఈరోజు అమెరికా 7,50,000 మంది పంపించడానికే తలకాయ మీద ప్రాణం తోక్కొచ్చింది. దానికి ఒక్కసారి 2,000 మందిని కూడా ఇంక పంపించలే. దీంతో చాలా వరకు వ్యయం ఎక్కువ అవుతుంది. కానీ మనకు అంత వ్యయం అయ్యే అవకాశాలు లేవు. ఎందుకంటే వీళ్ళందరూ వచ్చింది పక్కన దేశం నుంచి, పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ ఇలాంటి దేశాల నుండి వచ్చారు. కాబట్టి వీళ్ళని పంపించడానికి బహుశా మనకు అంత ఖర్చు అవ్వదు. ఖర్చు అయితే అవుతుంది కానీ అంత ఎక్కువ అవ్వదు. ఇప్పుడు వీళ్ళని పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్న సమయంలోనే మళ్ళీ ఇప్పుడు లోక్సభలో బీజేపీ మరో కొత్త చట్టం తీసుకొచ్చింది, జీవో తీసుకొస్తుంది. ఏంటంటే ఇలా ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో, ఎవరైతే అక్రమంగా వస్తున్నారో వాళ్ళని 7 సంవత్సరాల జైలు శిక్ష వాళ్ళకి విధించడమే కాకుండా ఒక 50,000 రూపాయల జరిమానా కూడా విధిస్తున్నారు. అంటే ఇదేంటంటే ఒక బెదిరింపు. ఖచ్చితంగా దొరికితే జైలు శిక్ష వేస్తారు. కానీ ఇప్పుడు రావడానికి అడ్డుకట్ట వేయడానికి ఇది ఒక మంచి ఉపాయం. అంటే ఇంకా రావడానికి ఎవరైతే చాలామంది ఇంకా భారత్ రావడానికి చూస్తున్నారో, ఎందుకంటే మయన్మార్లో పరిస్థితులు బాగోలేదు, పాకిస్తాన్లో పరిస్థితులు బాగోలేదు, బంగ్లాదేశ్లో పరిస్థితులు బాగోలేదు. జీవితం ఎంతని మనం మత విషయంలో కొట్టుకుంటాము? మత ప్రాతిపదికన ఎన్ని రోజులు బ్రతుకుతాం? మీరైనా నేనైనా ఎవరైనా సరే ప్రతి వ్యక్తికి కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబానికి ఫుడ్ కావాలి, ఆ కుటుంబం మంచి జీవితం గడపాలి. అందుకే ఈరోజు భారత్ లౌకికవాదంలో ఉన్నా కూడా మంచిగా జీవితం గడుపుతుంది, మంచిగా అభివృద్ధి చెందుతూ ఉంది. మనకి లౌకికవాదం మంచిదే, కానీ ఆ లౌకికవాదం అందరికీ ఉండాలి. ఇప్పుడు ఈ మీరైనా నేనైనా బీజేపీ అయినా చెప్పేది ఏంటంటే లౌకికవాదం ఓన్లీ హిందువులకేనా, క్రిస్టియన్స్ క్రిస్టియన్సేనా, ముస్లింలు ముస్లిమ్సేనా?
మిగతా దేశాలన్నీ ఏ ఏ ఏ దేశం ఆ దేశానికి సపరేట్ డివైడ్ అయిపోయాయి, ఇస్లాం దేశం అని, క్రిస్టియన్ దేశం అని. మరి భారతదేశమే ఇప్పటికీ కూడా అలాగే ఉంది లౌకిక దేశంగా. పోనీ 142 కోట్ల మందిలో ఈ భావజాలం ఉందా లౌకికవాదం అనేది? అది లేదు. కేవలం హిందువులు మాత్రమే లౌకికవాదులుగా ఉండాలి, మిగతా వాళ్ళందరూ ఎవరికి వారే, కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ముస్లిమ్స్. అది మన దౌర్భాగ్యం. ఇప్పుడు ఈ కొత్త చట్టం రావడం వల్ల కూడా చాలామంది బయట నుండి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా ఆపడానికి అవకాశం ఉంటుంది. పైగా వీళ్ళందరూ రావడానికి కూడా భయపడతారు. వీళ్ళు భయపడి మిగతా నాలుగోసారి లేదా నాలుగోసారి రావడానికి ముందు బీజేపీ ప్రభుత్వం ఏం ప్లాన్ చేస్తుందంటే ఈ ఎన్ఆర్సీ ద్వారా దాన్ని అమలు చేసి మొత్తం ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి పంపించడానికి అయితే ప్రణాళికలు రచిస్తుంది. మయన్మారు అలాగే బంగ్లాదేశ్ వీళ్ళ నుంచి ట్రైన్లే పంపించేస్తారు. 30-40 బోగీలు ఉన్నటువంటి ఒక్కొక్క ట్రైన్లో అందరినీ కుక్కేసి మరీ పంపించే ఏర్పాట్లు అయితే జరుగుతాయి. అయితే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఈ కొత్త చట్టం వస్తుంది కదా, ఇది కూడా అమలు అవుతుంది. అంటే ఎక్కడికక్కడ వాళ్ళకి నట్టు బోల్ట్లు అనేవి టైట్ చేయాలి. ఈ నట్టు బోల్ట్లు టైట్ చేయాలి. కేవలం మనం ఎన్ఆర్సీ అని పట్టుకొని ఉంటే అవ్వదు. ఇలా కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి అప్పటికప్పుడు వెంటనే ఇప్పుడు ఎన్ఆర్సీ ఇవన్నీ తీసుకురావాలంటే పెద్ద కష్టం అవుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ చట్టం వల్ల దొరికిన వాళ్ళు దొరికినట్టు తోసేవచ్చు. దీనివల్ల ఒక భారతదేశంలో ఒక విప్లవం వస్తుంది, ఏంటి జరుగుతుంది అని బంగ్లాదేశ్కి తెలుస్తుంది, మయన్మార్కి తెలుస్తుంది. వద్దురా నాయన, మళ్ళీ ఇప్పుడు అక్కడ వాళ్ళు కూడా అమెరికా లాగే మనల్ని పంపించేస్తున్నారు, సో మనం కూడా ఇప్పుడు వెళ్ళే పరిస్థితులు లేదు, వెళ్ళినా కూడా మనకి ఇబ్బందులే అనేది ఒక భయం అయితే పుడుతుంది.